Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిర్రి కూర అండి, ఆకుకూర తాలింపు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం మన వీడియోలో. ఈ వీడియోనైతే మీరు పూర్తిగా చూసేయండి. పదండి ఎలా చేయాలో చూడండి. ఈ చిరుకూర అనేది మూడు కట్టలండి తీసుకుని నేనైతే ఆకుకూర తీసుకున్నాను. ఈ ఆకుకూరని చక్కగా క్లీన్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసేసుకొని చూడండి ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఈ ఆకుకూర అంతా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను ఆకుకూరని అయితే నేను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కట్ చేసేసుకొని కడాయిలోకి వేసేసుకున్నాను. పూర్తిగా నేనైతే శుభ్రంగా అన్నీ కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలు నాలుగు ఎర్రగడ్డలు, కొద్ది కరివేపాకు, రెండు టమాటాలండి. ఎక్కువ ఏం ఐటమ్స్ అవసరం లేదు మనకైతే, చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ ఆకుకూరని అయితే చక్కగా కడుక్కుందాం. ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోండి. ఇప్పుడు గ్యాస్ పైన కడాయి పెట్టేసుకున్నాము. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి. ఇందులోకి మనం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవ్వాలి మనకైతే, ఆయిల్ వేడవుతుంది. ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. వేడవుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఎర్రగడ్డలు వేసుకుందామండి. అక్కడ నాలుగు ఉన్నాయి కదండి, నాలుగు ఎర్రగడ్డలు చిన్నగా కట్ చేసేసుకున్నాము. ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ ఆకుకూరలోకి ఎర్రగడ్డలు ఎక్కువగా వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాం. కరివేపాకు కూడా వేసేసుకొని ఎర్రగడ్డలు వేసేసుకొని ఇవన్నీ కూడా గరిటెతో కలుపుకుందామండి. ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా ఫ్రై కావాలి మనకి ఇవన్నీ కూడా. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ ఆకుకూర అనేది. చిర్రి కూర చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆకుకూర అయితే. ఎర్రగడ్డలు ఎక్కువగా వేసుకోవాలి ఇందులోకి. ఈ విధంగా కట్ చేసేసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా చూడండి చక్కగా ఫ్రై అవుతున్నాయి. అదే దీంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాం. ఉప్పు వేయడం వల్ల తొందరగా మనకు ఎర్రగడ్డలు అనేవి వేగుతాయి అన్నమాట. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. చక్కగా గరిటతో కలుపుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చక్కగా మనకు అన్నీ వేగాలన్నమాట, ఫ్రై కావాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక రెండు మూడు నిమిషాల నుండి చక్కగా ఫ్రై ఫ్రై అవ్వాలి ఇవన్నీ మనకు ఎర్రగడ్డలు అనేది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకు ఈ విధంగా రెడ్గా అవ్వాలి, ఎర్రగడ్డ అనేది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఇందులో కడిగి పెట్టుకున్న ఆకుకూర ఉంది అండి, ఆ ఆకుకూరని ఇందులోకి వేసేసుకుందాం. చిరి చిర్రాకు ఇది ఆకుకూర చూడండి, ఈ విధంగా అంతా కూడా దాంట్లోకి వేసేసుకుందాం. కడిగేసి శుభ్రంగా పెట్టుకోండి, ఎందుకంటే దాంట్లో మన్ను ఉంటుంది. ఈ విధంగా వేసేసుకొని ఒకసారి గరిటెతో చక్కగా అంతా కలుపుకుందామండి. మంట కూడా ఫాస్ట్గా పెట్టేసుకొని గ్యాస్ మంట. ఈ ఈ ఆకంతా కూడా ఆయిల్లోనే ఫ్రై కావాలండి. ఫస్ట్ మనకి చక్కగా మగ్గిపోతుంది అనమాట ఆయిల్లోనే ఆకంతా కూడా మనకి. ఇప్పుడు అర టీ స్పూన్ కారం కూడా వేసుకున్నాం. చూడండి కారం వేసేసుకున్నాం. ఇప్పుడు చక్కగా అంతా కలిపేసుకుందామండి. చూసారు కదండి, ఆకు ఇంత కనపడింది మనకు చాలా అనిపించింది. అయితే ఫ్రై అయితేనే కొద్దిగా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఆకుకూర అయితే మాత్రం. ఇందులోకి రెండు టమాటాలు చిన్న చూ చూపించాను కదండి, అవి కట్ చేసుకొని కడిగేసుకొని శుభ్రంగా ఇందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు చక్కగా ఫ్రై కావాలి కొద్దిసేపు, రెండు మూడు నిమిషాలు మనకి గరిటతో కలుపుకుందాం.
ఇప్పుడు చక్కగా ఫ్రై అవుతున్నాయండి. మనం ఇందులోకి ఇప్పుడు చక్కగా ఫ్రై కావాలి, కలపండి ఈ విధంగానే. కొద్దిగా సరిపడంత ఉప్పు కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి చక్కగా మరొకసారి కలుపుకుందాం. ఒక ఐదు నిమిషాలను చక్కగా మనకు ఫ్రై కావాలి ఇది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అండి ఇందులోకి వేసేసుకుందాం. వాటర్ వేయడం వల్ల ఇంకా చక్కగా మనకు ఆకు అనేది ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు అంతా కూడా చక్కగా కలిపేసుకొని మనం చక్కగా ఫ్రై అవుతుందండి. ఇదైతే మాత్రం మంట అయితే స్లోగా పెట్టేసుకోండి. గ్యాస్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని స్లోగానే పెట్టేసుకుందాం. చూడండి మరొకసారి చూడండి ఫ్రెండ్స్, చక్కగా అయితే ఉడకడం స్టార్ట్ అయింది మనకు ఆకు అనేది. ఇందులోకి ఎర్రగడ్డలు వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఆకుకూర తాలింపు అయితే. చపాతీలోకైనా అన్నంలోకైనా తినండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మూత పెట్టేసుకుందాం. అయితే మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కూడా చేయండి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా మనకు ఆకుకూర అనేది తయారైపోయింది. ఈ విధంగా మనకు ఉడికిపోవాలండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి ఆకుకూర తాలింపు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది చేయడానికి చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఏది కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఎవరైనా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇందులోకి మనం అన్నంలో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టపడతారు తినడానికి. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా, చాలా టేస్టీగా ఉంది ఆకుకూర అయితే మాత్రం. వేడివేడిగా చపాతీలు చేసేసుకొని తినేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. మూత కూడా పెట్టేసుకుందాం.